హలో అండి, నమస్తే. మీ నాగేంద్ర. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వారాహి అని పేరు పెట్టారో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు విజయ రణభేరి మోగిస్తున్నారు. ఆ వారాహి వాహనం చూస్తుంటే నిజంగా అమ్మవారిని చూసినట్టే అనిపిస్తుంది. ఆ వారాహి అమ్మవారే పవన్ కళ్యాణ్ గారికి విజయం తీసుకొచ్చినట్టుగా, 21 21 సీట్లు తీసుకొచ్చినట్టుగా, కూటమిని కూడా అధికారంలో తీసుకొచ్చినట్టుగా, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని రాక్షస పాలన నుంచి విముక్తి చేసినట్టుగా ఆ వారాహి వాహనం చూస్తుంటేనే అర్థమవుతుంది. ఆ వారాహి అమ్మవారు ఎంత శక్తి స్వరూపులో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు వారాహి దీక్షలు చేయబోతున్నారు.